శ్రీలంకలో ఏదో పనుంది, వారం రోజుల్లో వచ్చేస్తానన్నాడు. వీళ్ళేమో దేశం కోసం అది ఇది అంటున్నారు. మీ అమ్మని ఎలా ఓదార్చాలో, అసలు వాడు ఎందుకు చనిపోయాడో, ఎలా చనిపోయాడో నాకు నేనేం చెప్పుకోను.
జై, రా కూర్చో. టిఫిన్ పెట్టనా?
వద్దమ్మా, I'm fine.
ఉద్యోగం అది బాగుందా?
అంతా బాగుంది బాబాయ్, I'm good.
సెలవులా?
అవును, ఒక వీక్ వెకేషన్ ఇచ్చారు.
మీ అన్నయ్య కూడా విదేశాల్లో ఉద్యోగం అని వెళ్ళాడు. వీళ్ళిద్దరికీ వాడి జ్ఞాపకాలే మిగిలాయి. నువ్వైనా ఆ ఉద్యోగం అది ఇక్కడే చేయొచ్చు కదా.
ట్రై చేస్తాను బాబాయ్.
ఈ వారం రోజులైనా ఫ్రెండ్స్ అది ఇది అని తిరగకుండా.
హలో సార్, ప్లీజ్ అమ్మి, I will be there.